బెత్లెహేములో యేసు ప్రభువారు పుట్టాలి అనేది ఆయన యొక్క సంకల్పం, ఆయన ప్రవచనం. ఎందుకంటే బెత్లెహేములో ఎందుకు పుట్టాలి? ఆయన దావీదు కుమారుడుగా రేపు పిలువబడబోతున్నాడు. దావీదు సింహాసనాన్ని దేవుడు ఆయనకి ఇవ్వబోతున్నాడు. దావీదు బెత్లెహేం వాడు కాబట్టి ఈ రక్షకుడు కూడా ఎక్కడి నుంచి పుట్టాలి? దావీదు దేవుని చేత ఎన్నుకోబడిన రాజు. నెక్స్ట్ పరిపాలించే శాశ్వత కాలపు రాజు ఎవరాయి అంటే యేసుక్రీస్తే. కాబట్టి ఈ రాజు కూడా ఎక్కడి నుంచి పుట్టాలి? బెత్లెహేములోనే పుట్టాలి. దేవుడు ప్రవచనాన్ని నెరవేర్చే విషయంలో ఆయన ప్లాన్ చేస్తాడు కానీ నీకు సౌకర్యాల గురించి ఆయన ఆలోచించేవాడు కాదు. అసలు యేసుక్రీస్తు భూలోకానికి వచ్చింది సౌకర్యాల కొరకు రాలేదు, నీకు నాకు సౌకర్యాన్ని కలుగజేయటం కోసం వచ్చాడు. నీకు నాకు ఇల్లు ఇవ్వడానికి వచ్చిన వాడికి భూమి మీద నిర్ణయించబడింది అంటే నీకు ఇల్లు ఉండదు, నీకు సదుపాయాలు ఉండవు, నీకు సౌకర్యాలు ఉండవు, నీకు ఇక్కడ స్తోత్రాలు, రేపు ఆ ప్రజలు రేపు పరలోకం వచ్చి తండ్రి నీకు స్తోత్రం అని చెప్పి చెప్పాలంటే నీ కనీసం నిన్ను లెక్క చేసేవాడు కూడా అక్కడ ఉండడు. ఆ స్థితిని నువ్వు అనుభవించాలి భూమి మీద అంటే ఆ ప్రిపరేషన్తో వచ్చిన వాడు ఆయన భూమి మీదకి. దేవునికి స్తోత్రం. పరలోకాన్ని ఇవ్వగలిగిన వాడికి ప్లానింగ్ లేదా అని అంటే ఆయన ప్లాన్ ఉంది. ఏం ప్లాన్ అంటే ప్రవచనాన్ని నెరవేర్చే ప్లాన్ తప్ప సౌకర్య సంబంధమైన ప్లాన్ కాదు. నా మాట అర్థమవుతుందా? ప్రవచనాన్ని, వాక్యాన్ని, దేవుని చిత్తాన్ని వందల సంవత్సరాలకు పూర్వం చెప్పిన దాన్ని నెరవేర్చటం తప్ప వేరొకటి కాదు. అందుకనే ఆయన ప్రవచనాన్నే నెరవేర్చాడు. కన్యక ఆమె నిండు చోళాలు, నైన్ మంత్స్ ప్రెగ్నెన్సీతో ఉన్నటువంటి లేడీ ఎంత అసౌకర్యంగా ఉంటుంది. ఆమె రక్షకుడు ఆమెను ఎన్నుకున్నందుకు కనీసం ఒక ఇల్లు కూడా ఆమెకు ప్రొవైడ్ చేయలేకపోవటం ఏంటి? ఆయన గురించి వాళ్ళంత బాధపడడం ఏంటి? దర్శనం పొంది దేవదూతలు చూసి సృష్టికర్త భూమి మీద జన్మించేటప్పుడు ఏ సౌకర్యం లేకపోవడం, తీసుకెళ్లి పశువుల పాకలో పడుకోబెట్టడం ఏంటి? పుట్టటానికి కూడా ఒక స్థలం లేకుండా పుట్టాడు. ఎందుకంటే నీకు నాకు ఒక పర్మనెంట్ స్థలాన్ని ఇవ్వడానికి. ఆయనకు ఏమైతే లేదో నీకు సమస్తాన్ని ఆయన మనకి ఇవ్వడానికి. ఆయన మన నిమిత్తమై దరిద్రుడు అయ్యాడు, మనల్ని ఐశ్వర్యవంతులుగా చేయటానికి. రైట్ ఫ్రమ్ the birth ఆయన మన నిమిత్తం ఏమయ్యాడు? ఆయన మన నిమిత్తం దరిద్రుడు అయ్యాడు. ఎందుకు దరిద్రుడు అయ్యాడు? దరిద్రుడు ఆయన తప్పు చేసి దరిద్రుడు అవ్వలేదు. నిన్ను ఐశ్వర్యవంతునిగా చేయటం కోసం తనకు తానే దరిద్రుడుగా మారాడు. అది ఎక్కడి నుంచి ప్రారంభమైందంటే తన జన్మ దగ్గర నుండి.
ఆయన కాలు పెట్టటానికి భూమి మీద ఒక నాలుగు గోడలు కావలసిన సొఫిస్టికేటెడ్ ప్లేస్ కావలసినటువంటి టైంలో కూడా ఆయనకు లేదు. ఎందుకంటే రేపు నువ్వు పరలోకం నీ ఇంట్లోకి వెళ్ళినప్పుడు రత్నాలతో, వై వజ్ర వైడూర్యాలతో, బంగారంతో కట్టినటువంటి ఆ ఇంట్లోకి నువ్వు వెళ్ళినప్పుడు, నీ కొరకు పునాదులు వేయబడిన ఆ పట్టణాన్ని నువ్వు చూసినప్పుడు, నీకు దేవుడిచ్చేటువంటి ఆ ఇంటిని నువ్వు చూసినప్పుడు అప్పుడు అంటావు, ప్రభువా, కనీసం భూమి మీద నీకు పుట్టటానికి స్థలం లేదు, నాకు ఉండటానికి స్థలాన్ని నువ్వు, నీకు కాసేపు ఉండటానికి స్థలం నీకు లేదు, నిత్యత్వం బ్రతకటానికి నాకు స్థలాన్ని ఇచ్చావు, ఇంటిని ఇచ్చావని మనసారా నీకు స్తోత్రం చెల్లిస్తా. ఒకవేళ ఒకవేళ ఈయన గాని సౌకర్యాన్ని కోరుకుంటే నీకు సౌకర్యం అసౌకర్యం అవుతుందేమో, నీకు సౌకర్యం దొరకదేమో అని ఆయన తన అసౌకర్యాన్ని సంపూర్తిగా అనుభవించాడు. ఎందుకు ఆరాధించాలి ఆయన్ని? ఎందుకు ఆ యోసేపు మరియల్ని గౌరవించాలి? నిజంగా దేవాది దేవుడు మాట్లాడాడు అంటే ఎంత గొప్పగా ఉంటుందో అనుకుంటాం. యోసేపు అనుకుని ఉంటాడు, ఏంటి దేవదూత వచ్చి ఆమెకు చెప్పటం ఏంటి, దేవదూత వచ్చి నాకు చెప్పటం ఏంటి, కనీసం మాకు కనీసం మేము నజరేతులో అన్నా ఉంటే మా ఇల్లన్నా ఉండేది, లేకపోతే హాస్పిటల్ అన్నా ఉండేది, మా తెలిసిన వాళ్ళన్నా ఉండేవాళ్ళు. ఇక్కడ ఎవ్వడూ కూడా నాకు లేరు, నా అన్నవాడే ఎవడు లేడు. ఇట్లాంటి స్థలంలో ఇట్లాంటి పని నేను ఒక పురుషునిగా ఈ దగ్గర ఏం చేయను, మాకేం తెలుసు, నథింగ్ అని కన్ఫ్యూజన్ అనిపించి ఉంటుంది. కానీ ఆయనకి తర్వాత అర్థమైంది, రక్షకుడు బెత్లెహేములోనే జన్మించాలి, అందుకోసమే ఆయన అక్కడికి వచ్చాడు. తర్వాత అర్థమై ఉంటుంది ఆయన ఎందుకు దరిద్రుడయ్యాడు అని అంటే తన ప్రజల్ని ఐశ్వర్యవంతులుగా చేయటం. మనుషులకు ఒకవేళ వెర్రితనం అనిపించవచ్చు, కానీ ఆ వెర్రితనంలోనే మనుషుల జ్ఞానం కంటే మించింది. రేపు పరలోకంలో నిన్ను నన్ను చూసుకున్నప్పుడు, మన ఇళ్ళు చూసుకున్నప్పుడు, మన హోదాలు చూసుకున్నప్పుడు, అప్పుడు రక్షకుడిని మనసారా మనం ఏం చేస్తాం? స్తుతిస్తాం. స్తోత్రం చెప్తారా ఒకసారి ఆయనకి? ఇంకొకసారి స్తోత్రం చెప్తారా?